Good morning Rekha.
Good morning. Tea పెట్టేస్తున్నాను, ఇచ్చేస్తాను, కంగారు పడకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు
ఆహా, టీ పెట్టేస్తాం కాదు, ఒక క్వశ్చన్ అడుగుతాను.
బాబాయ్ ఇవాళ క్వశ్చన్లోకి దిగారేంటి సారు?
క్వశ్చన్లు అడుగుతాం మరి, రోజు టీ ఇచ్చేస్తావు, అది కామనే కదా.
ఆ,
ఒక క్వశ్చన్ అడుగుతాను చూడు.
ఉమ్, చెప్పండి ఏమన్నా అడిగి నాకు తెలిస్తే చెప్తా, లేకపోతే లేదు.
ఉమ్. రోజు పొయ్యి ద- పొ- రోజు పొయ్యి దగ్గరే ఉంటావు, పొయ్యి దగ్గర క్వశ్చనే అడుగుతాను నిన్ను.
ఆ, ఓకే అడగండి.
ఆ?
ఆ, వంట అయితే ఏదైనా టక్కుమని చెప్పేస్తాను. ఆ, చెప్పేస్తాను చెప్పండి.
చెప్పేస్తావు కదా. అయితే అగ్నిదేవుడి భార్య చెప్పు.
అగ్నిదేవుడు భార్య పేరా?
భార్య ఎవరు? పేరు.
పేరా ఉమ్, అదేముంది గూగుల్లో కొడతాను వచ్చేస్తా.
ఆ. ఆ, గూగుల్లో కొడతాం కాదు, మామూలుగా పూజలు అయ్యి పునస్కారాలు అయ్యి ఎక్కువ చేస్తావు కదా, తెలియదా నీకు?
ఆ, తెలియలేదు చెప్పండి. కొంచెం హింట్ అన్నా ఇవ్వండి, పోనీ క్లూ ఇవ్వాలి కదా. అసలు ఇవ్వకుండా అంటే నాకు అంత ఐడియా లేదండి.
యజ్ఞ యజ్ఞ యజ్ఞాల్లోని యాగాల్లోని ఎక్కువ ప- ఆ పదం వాడతారు.
ఆ పదాన్ని వాడతారా?
ఆ, అది క్లూ ఇచ్చాను నీకు చూడు, లంచ్ లోపల నువ్వు నాకు చెప్పు.
ఆహా. చెప్పాలి, ఫోన్లో చూడకూడదు.
ఫోన్లో చూడకూడదు చూడు.
ఆహా. అయితే పురాణాలను వెతుక్కుని నేను ఇప్పుడు మీకు చెప్పాలి.
చెప్పాలి.
సరే, లంచ్ దాకా టైం ఇచ్చారు కదా, ఆలోచించి చెప్తాను.
మంచిది. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మీ డాడీయో మరి బావగారో మీరు ఏ పేరుని పిలిచినా ఓకే. మనకైతే పరీక్ష పెట్టారు, అగ్ని పరీక్ష పరీక్ష పెట్టారు ఈ రోజున.
ఆ.
మీరు కూడా తెలిస్తే కామెంట్ చేసేయండి. లంచ్ లోపల ఈయనకైతే చెప్పేద్దాం సమాధానం. ఓకేనండి మరి.